సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు, ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపచేసే పుణ్యక్షేత్రం. స్వయంభుగా వెలిసిన బసవన్న విగ్రహంలో ఉట్టిపడే జీవకళ, కలియుగాంతంలో రంకలేసే బసవన్న. మనం చెప్పుకుంటున్న ఆ పుణ్యక్షేత్రం ఏంటో మీకు తెలిసే ఉంటుంది. ఆ పుణ్యక్షేత్రమే Yaganti. ఎన్నో మహిమలు కలిగిన ఈ ఆలయంలో కలియుగాంతంతో ముడిపడి ఉన్న ఈ ప్రత్యేకతను చెబుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో బ్రహ్మంగారు నివసించిన బనగానపల్లికి 13 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో Yaganti ఆలయం కలదు. అపర శివభక్తుడైన బృహమహర్షి ఇక్కడ శివసత్కారం కోసం తపస్సు చేశాడు అని, దాని ఫలితంగా ఇక్కడ శివుడు కొలువయ్యాడని గ్రామ ప్రజలు చెబుతున్నారు. శ్రీ ఉమామహేశ్వరుని లింగాకారంలో భక్తులకు పరమశివుడు దర్శనమిచ్చే ఈ ఆలయంలో మొదట శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నారట. అయితే విగ్రహ రూపంలో చిన్న లోపం ఉండటం వలన ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదని, స్వయంభుగా చుట్టుప్రక్కల వెలిసిన ఉమామహేశ్వర స్వామిని తీసుకువచ్చి ఆలయంలో ప్రతిష్ఠించారని ఒక కథ ప్రచారంలో ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రధాన ఆలయానికి ప్రక్కనే కొండపైన సహజ సిద్ధంగా ఉన్న గుహలో మనం ఇప్పటికీ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న పుష్కరిణిలోనికి నీరు Nandi నోటి నుండి వస్తూ ఉంటుంది. Yaganti ఆలయం ముఖమండపం ముందు ఉన్న స్వయంభుగా వెలిసిన బసవన్న విగ్రహం చూడగానే లేచి రంకె వేయడానికి సిద్ధంగా ఉందో ఏమో అనే విధంగా ఉంటుంది. ఇక్కడ బసవన్న రోజురోజుకి పెరుగుతూ ఉండడం విశేషం. పురావస్తు శాఖ వారు కూడా ఈ విషయాన్ని నిర్ధారణ చేసిన తర్వాత మరింత మహిమాన్వితమైనదిగా వెలుగొందుతుంది. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కలియుగాంతంలో ఆలయం ముందు ఉన్న Nandeeswarudu కాలు దువ్వి రంకె వేస్తాడు అని, అది భూమండలం దద్దరిల్లేలా ఆ రంకె ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఇక్కడి యుగాంతంతో ముడిపడి ఉన్న కథే Yaganti బసవన్నకు కూడా ఉంది. Yaganti పుణ్యక్షేత్రంలో కాకి కంటి కనిపించకపోవడం ఆశ్చర్యానికి కలిగిస్తుంది. దానికి సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించిన అగస్త్య మహర్షి ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ప్రతిష్ఠిస్తే బాగుంటుందని భావించాడు. ఆయన ఆ విగ్రహాన్ని మలుస్తూ ఉండగా చేతి బ్రొటన వేలికి గాయమైందట. తన సంకల్పంలో ఏదో లోపం అనేసి సందేహం తలెత్తడంతో శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి తపస్సు చేశాడు. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో అవి ఆ ప్రాంతంలో సంతరించకుండా నిషేధాన్ని విధిస్తూ శపించాడట.
అందువల్లనే ఇక్కడ కాకులు కనిపించవు అని చెబుతున్నారు ఆ గ్రామ ప్రజలు. కర్నూలు జిల్లాకు సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయంలో శనిగ్రహ బాధలతో ఇబ్బంది పడేవారు దీపం వెలిగిస్తే శనిగ్రహ బాధలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ ఆలయం ముందు ఉన్న కోనేరు ప్రాంగణంలో నీరు Nandi యొక్క నోటి నుండి నిరంతరం నీరు వస్తూనే ఉంటుంది. ఎన్నో గొప్ప మహిమలు కలిగిన Yaganti ఆలయం గురించి తెలుసుకున్నారు కదా. ఇటువంటి మరెన్నో విశేషాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.